రాజమండ్రి రైల్వేస్టేషన్లో సిబ్బంది మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇటీవల రైల్వే ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు అధికారులు. రైలు ప్రమాదం జరిగితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సహాయక చర్యలు ఎలా తీసుకోవాలో రైల్వే సిబ్బంది, వైద్యులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కళ్లకు కట్టినట్లుగా చూపించారు. ఇక రైల్వే ప్రమాదంలో బోగీలలో ఇరుక్కున్న ప్రయాణికులను ఎలా బయటకు తీయాలో, త్వరితగతిన సాయం ఎలా అందించాలో ప్రజలకు చూపించారు. ఈ మాక్ డ్రిల్ అందరినీ ఆకట్టుకుంది.
rajamandri స్టేషన్లో ఏదైనా విపత్తు, రైల్వే విపత్తు జరిగినప్పుడు ఆ విపత్తు యొక్క తర్వాత పరిణామాలు ఏదైతే ప్రయాణికుల్ని రిలీఫ్ అండ్ రెస్క్యూ ఎఫర్ట్స్, అదేవిధంగా ట్రాక్ పునరుద్ధరణ, వీటన్నిటి మీద చర్యలు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ ఏ విభాగాలు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి, వారి యొక్క రెడీనెస్ టెస్ట్ చేసుకోవడం కోసం ఒక జాయింట్ ఎక్సర్సైజ్ చేపట్టడం జరిగింది. ఈ జాయింట్ ఎక్సర్సైజ్లో వివిధ రైల్వే మాత్రమే కాకుండా వివిధ ప్రభుత్వ విభాగాలు ఏదైతే మన ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, అదేవిధంగా revenue authorities, hospitals, civil defence, అదేవిధంగా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్, వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలు ఎలా సమన్వయం చేసుకోవాలి, వీటన్నిటి మీద ఒక ఎక్సర్సైజ్ చేపట్టడం జరిగింది. ఈ మాక్ డ్రిల్లో వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. ఈరోజు రాజమండ్రి స్టేషన్లో.